బిడ్డా, నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఇంట్లోనే ఉన్నా, పనులకు వెళ్తున్నా, డ్యూటీకి వెళ్తున్నా, మరి చదువుకోవడానికి చదువుకే వెళ్తున్నా, కాలేజీ ఎక్కడ నిత్యము నీవు స్తుతించే బిడ్డగా ఉండాలి, ఆరాధించే బిడ్డగా ఉండాలి. అలా ఉండగలిగితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అద్భుతాలు చేస్తాడు, అద్భుతాలు. ఆయన బిడ్డలు యెరికో గోడ తెలుసా? మనం కట్టుకునే గోడలు కాదు, ఊపితే పడిపోయేవి కాదు, చాలా బలమైనవి. స్తుతులు చెల్లిస్తూ తిరిగి ఒక్కసారిగా బిగ్గరగా తన ఒంట్లో తన శక్తిని బట్టి బిగ్గరగా కేకలేసి ప్రభుకు స్తోత్రం చెబితే గోడ కుప్ప కూలిపోయింది, కుప్ప కూలిపోయింది.